జై శ్రీరామ్. నా పేరు ఎర్రవర్ల ధనమూర్తి, సబ్ డివిజన్ ధర్మ ప్రచారకగా పనిచేస్తున్నాను. హిందూ సమాజం మేల్కొల్పాలి, అందరినీ కూడా సంఘటనా శక్తిగా కావాలి అంటే హిందూ బంధువులు అందరూ కూడా ఒకటిగా ఉండాలి. కావున అందరూ కూడా ఈ ఈ హిందూ బంధువులందరూ కూడా సంఘటితమై వేలాదిగా తరలి రావాలని ఒక శ్లోకంతో హిందవ సోదర సర్వే నహిందూ పతితో భవే మమ దీక్ష హిందూ రక్ష మమ మంత్ర సమానత. ఏ హిందువు పతితుడు కాదు, హిందూ ధర్మరక్షణయే నా దీక్ష. హిందువులందరూ కూడా ఐక్యంగా పోరాడి అందరం కూడా మన సమాజం యొక్క మన శక్తిని బలప్రదర్శుకునేటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయి. మన శక్తిని మనం చూపించాలంటే మొత్తం మనం బల ప్రదర్శన చేయాలి, ఈ సమాజాన్ని మేల్కొల్పాలి, హిందువుని జాగృతి చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. కావున మనం మన ఇంట్లో శుభకార్యం అయితే ఏ విధంగా పిలుచుకుంటామో అదేవిధంగా సమాజ కార్యం కాబట్టి మనం అందరం కూడా హిందువులందరినీ కూడా ఎవరికి వాళ్ళే సమాజం అందరినీ కూడా మేల్కొల్పి అందరిని కూడా వారిని జాగృతి చేసి హిందూ సమాజం యొక్క శక్తిని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. కావున ఈ రేపు ఇరవయో తారీఖు మార్కెట్ యార్డ్లో సాయంత్రం నాలుగు గంటలకు హిందూ సమ్మేళనం జరుగుతుంది. కావున పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అందరూ కూడా ఇదే పిలుపుగా భావించి అందరూ కూడా మేల్కొల్పి అందరూ కూడా తయారయ్యి కుటుంబ సమేతంగా అందరూ రావాలని మనసా వాచా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుసుకో తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.